హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకోసం కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. ఈరోజు కర్రీ ఏంటంటే గుడ్లు. ఈరోజు కర్రీ గుడ్లు బెండకాయ పులుసు. ఫస్ట్ వాటర్లో గుడ్లు వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద గుడ్లు పెట్టాలి. గుడ్లు చూడండి ఉడికిపోయినాయి. చూడండి గుడ్లు ఎలా ఉడుకుతున్నాయో. తర్వాత స్టవ్ వెలిగించుకొని ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని గుడ్లు వేపుకోవాలి. పసుపు వేసుకోవాలి. చూడండి గుడ్లు వేగిపోతున్నాయి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మట్టి దాకా పెట్టుకోవాలి. ఇది పులుసుకి, ఇది అది గుడ్లు వేపుకున్నాం. అందులో ఆయిల్ వేసుకోవాలి. పక్కన గుడ్లు వేగుతూ ఉంటే ఇక్కడ ఉల్లిపాయలు వేగుతాయి. అది ఇది రెండు కూడా కలిసి వస్తుంది టైము. పక్కన చిన్న మూకుట్లో గుడ్లు వేపుకొని పక్కన ఉల్లిపాయలు వేపుకుంటే అవి ఇవి కూడా ఒకసారి అవుతాయి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న కోసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. గుడ్లు వేపినప్పుడు కొంచెం ఆయిల్ మిగిలిపోతే వేసాను. ముందు తక్కువ వేసుకున్నాను ఆయిల్ ఉల్లిపాయల్లో, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అయిపోతే దేనికి పనిచేయదు కదా, వేస్ట్ అయిపోద్ది కదా అని గుడ్లు దాంట్లో వేసుకున్నాను కూరలోనే. ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ముందుగా వేపి పెట్టుకున్న గుడ్లు కూడా వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ మసాలా వేసుకోవాలి, పులుసు కాబట్టి. చింతపండు నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి.
చింతపండు పులుసు అంతా వేసాము. కొత్తిమీర కూడా కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. మూత పెట్టేశాను. పులుసు దగ్గరికి అయిపోయాక ఆపేయడమే. Okay friends, bye.